సో హలో అందరికీ, ఈరోజు స్పెషల్ ఏంటంటే గుత్తి వంకాయ. సో ఇది నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేసిన. సో చూడాలి ఎలా వస్తుందో. ఈ కలర్ అయితే ఎప్పుడు తీసుకోలేదు, ఎలా వండాలో కూడా తెలియదు. సో యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే చూసాను, సో ట్రై చేద్దాం ఎలా వస్తుందో. సో నేను అందుకే కొన్ని వంకాయలు తీసుకున్నాను, జస్ట్ ట్రై కాబట్టి. ఎంతో బుడ్డు బుడ్డుకున్నా. ఫస్ట్ అయితే మంచిగా వంకాయలకి స్నానం చేపిద్దాం. ఇలా మంచిగా వీటికి స్నానం చేపించాక మంచిగా కోసేసి వండేద్దాం వంకాయ.
మీకు విషయం తెలుసా, నేను ఇదే ఫస్ట్ టైం అనమాట కర్రీ చేయడం. సో నాకు ఎగ్జైటెడ్ గా ఉంది, ఎందుకంటే ఇది నేను తినను, మా ఆయనకే పెడతాను. అందుకనే చాలా ఎగ్జైటెడ్ గా వండుతున్నాను. ఎలా వస్తుందో ఏంటో కూడా నేను చూసుకోకుండా నాకు నచ్చినట్టు అయితే చేసేస్తున్నాను. ఫైనల్ గా ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ పోసి చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి మరి. ఏంటో మరి అందరికీ గుత్తొంకాయ అంటే చాలా ఇష్టం, బట్ నాకు కూడా చూడగానే నచ్చింది అనమాట మార్కెట్ లో. సో అందుకని ఎలా ఉంటుందా అని ట్రై చేద్దామని వచ్చాను. బట్ ఏంటంటే నాకు నచ్చిన స్టైల్లో నేను చేశాను. చాలా యూట్యూబ్ ఛానల్స్ చూసాను, బట్ నాకు నచ్చినట్టుగానే నేను ప్రిపేర్ చేశాను. ఫైనల్ గా చూడాలి ఎలా ఉంటుందో. అయిపోయింది కర్రీ అయితే, నేను మొత్తం ఇట్లా స్మాష్ చేసేసాను. ఫైనల్ గా మా ఆయన తింటున్నాడు. అండ్ ఫైనల్ గా మా ఆయన ఏం చెప్పాడు అంటే మీరే వినండి.